నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన ఒక కర్రీని ప్రిపేర్ చేసేసుకుందామండి. చూడండి, చూస్తేనే నోరూరిపోతుంది కదా అండి. అదే మునక్కాయ టమాటో కర్రీ అండి. ఈసారి మీరు మునక్కాయ కర్రీ చేసినప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చూస్తేనే నోరూరిపోతుంది కదా. ఈ మునక్కాయ టమాటో కర్రీని మనం వేడివేడి రైస్లో కానీ, అలాగే రాగి సంగటి, తర్వాత రోటీ, నాన్, చపాతీ, పుల్కాలోకి తినచ్చండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. కాబట్టి మనం ఈ మునక్కాయ టమాటో కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇవి పోపు దినుసులండి. ఆవాలు అర టీ స్పూను, మినప్పప్పు అర టీ స్పూన్, జీలకర్ర పావు టీ స్పూన్. నూనె వేడెక్కింది. ఇప్పుడు ఈ పోపు దినుసులు వేసేసుకుందాము. ఇప్పుడు పోపు దినుసులు వేగిపోయాయి. ఒక రెండు పచ్చిమిరపకాయని ఇలా నిలువుగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక ఆరు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చగా దంచి వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక రెండు పెద్ద ఉల్లిపాయలను తీసుకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసేసుకుందాము. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక నాలుగు మీడియం సైజులో ఉన్న మునక్కాయలు తీసుకున్నానండి. చూడండి, పైన ఇలా లైట్గా చెక్కు తీసుకొని ఈ సైజులో కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఈ మునక్కాయలు వేసేసుకుందాం. ఈ మునక్కాయలను కూడా ఈ ఉల్లిపాయలతో పాటు ఒక నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చివాసన పోయి ఈ మునక్కాయలు మనకు పచ్చివాసన లేకుండా కర్రీలో టేస్టీగా ఉంటాయి. కాబట్టి ఉల్లిపాయలతో పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి మునక్కాడల్ని. ఇక్కడ చూడండి, ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాయి. మనకు ఇలా ఉల్లిపాయ ముక్కలు కొంచెం చిన్న చిన్న ముక్కలుగా వేసుకొని ఇలా మనం కర్రీ చేసుకున్నామంటే కొంచెం మనకు గ్రేవీ టైప్లో బాగా వస్తుంది, ఏం మసాలాలు వేయకుండా. అలాగే ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మనకు ఈ విధంగా వేగితే కర్రీ అనేది కూడా టేస్టీగా ఉంటుంది. చాలు, ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు వేగాయి, అలాగే మునక్కాయలు కూడా మగ్గాయి. ఇప్పుడు ఇందులో మనం స్పైసెస్ని యాడ్ చేసుకుందాము. ముందుగా అర టీ స్పూన్ పసుపు పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, మనం పచ్చిమిరపకాయలు కూడా వేసాము. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, తర్వాత ఒక రెండు పెద్ద టమాటోని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి.
ఇప్పుడు మనం కర్రీకి సరిపడా రాళ్ళుప్పును కూడా వేసేసుకుందాము. మామూలుగా ఈ మునక్కాయ కూరని టమాటో కాంబినేషన్తో మనం మసాలా వేసి చేసుకోవచ్చు, లేదు అప్పటికప్పుడు మసాలాలు నూరి చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో కొద్దిగా నీళ్ళు వేసుకుందాము. ఇప్పుడు ఇంకొక మూడు నిమిషాలు ఈ టమాటోలు లైట్గా మగ్గే వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి. మరి మనకు టమాటోలేమి మరీ మెత్తగా మ్యాష్ అవ్వాల్సిన అవసరం లేదండి. మళ్ళీ కర్రీ అనేది మనకు తీయగా అనిపిస్తుంది. ఆ మునక్కాయలతో పాటు అక్కడక్కడ మనకు ఆ టమాటోలు కూడా మనం తింటే బాగుంటుంది. మనం ఏ మసాలాలు వేయకున్నా కూడా కొంచెం మనకు గ్రేవీ టైప్లో వస్తుందండి. ఓకే అండి, ఇప్పుడు మనకు టమాటో మగ్గింది. అలాగే మునక్కాడలు కూడా ఒక ముప్పావు వంతు మనకు ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు వేసుకుందాము. ఒక చిన్న టీ గ్లాస్ నీళ్ళు వేసేసుకుందాము. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇదే మనం మునక్కాయలో కావాలంటే మనం బంగాళాదుంప వేసుకోవచ్చు, అలాగే వంకాయలు వేసుకోవచ్చు, మామిడికాయలు, అలా డిఫరెంట్ స్టైల్లో మనం చేసుకోవచ్చండి కర్రీ అనేది. ఓకే అండి, ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. మరీ మునక్కాయలు అనేది మెత్తగా పిసురులాగా కూడా అవ్వకూడదు. ఓకే అండి, చూద్దాము మనకు కర్రీ రెడీ అయిపోయి ఉంటుంది. చూడండి, మనం చాలా తక్కువ ఆయిల్ వేసాం, అయినా కూడా మనకు చూడండి ఆయిల్ అనేది అలా పైకి వచ్చింది. ఇప్పుడు చివరగా కొంచెం కొత్తిమీర చాప్ చేసి వేసేసుకుందాము. చూడండి, మనకు చూస్తేనే తెలిసిపోతూ ఉంది మునక్కాయ కూడా మనకు కరెక్ట్గా ఉడికిపోయింది. మనం వేసిన ఆ ఉల్లిపాయలు ఆ టమాటోస్తోనే చూడండి మనకు గ్రేవీ అనేది ఎంత బాగా వచ్చింది. ఇలా మసాలా వేసుకోకపోయినా కూడా చాలా కమ్మగా చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో కానీ, అలాగే రాగి సంగటి, రోటీ, నాన్, చపాతీ, పుల్కా తినే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఓకే అండి, డిష్ అవుట్ చేసేసుకుందాము. అంతే అండి, చూసారు కదా కర్రీ చూడండి మనకు ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. కాబట్టి మీరు ఈసారి మునక్కాయ కూర చేసినప్పుడు ఈ మెథడ్లో చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చివరిగా కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. కాబట్టి ఇలా చేసుకుని మీరు వేడివేడి రైస్లో కానీ, రాగి సంగటిలో కానీ, రోటీ, నాన్, చపాతి, పుల్కాలోకి ఒకసారి తప్పకుండా టేస్ట్ చూడండి, సూపర్గా ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.